హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఈ బ్లౌజ్ పీస్ అండ్ అలానే శారీ అయితే మీషోలో ఆర్డర్ పెట్టాను ఒక 2 మంత్స్ బ్యాక్. అయితే ఇప్పుడు ఆ శారీని మామ్ అండ్ డాటర్ కింద కన్వర్ట్ చేద్దాం, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కింద కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మా పాపకి నాకు అయితే ఆ డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ 1 మీటర్ వరకు కూడా నేను లైనింగ్ అన్నది తీసుకున్నాను. ముందుగానే తడుపుకొని ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఐరన్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నా డ్రెస్సే కటింగ్ చేస్తున్నాను. మా పాప డ్రెస్ కటింగ్ అయితే చూపించట్లేదు. ఇద్దరిది సేమ్ యాజ్ టీజ్గా ఒకేలాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే చిన్న చిన్న మార్పులు ఉన్నా సరే ఇద్దరిది కూడా ఇంచుమించు ఒకేలా ఉంటుంది. అందుకోసమని నా కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ అనమాట. సో ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు అయితే మార్క్ చేస్తున్నాను. 10 ఇంచెస్ అంటే వన్ సైడ్ అనమాట. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మొత్తం మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం కవర్ అయిపోతుంది. అండ్ ఇది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 40 సైజ్ అయితే వస్తుంది. కొంచెం లూజ్గానే ఉంటే కంఫర్టబుల్గా ఉంటుంది కదా, అందుకోసమని 40 పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, మొత్తం టోటల్ హైట్ వచ్చేసి నాకు 15 ఇంచెస్. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అండ్ నెక్ షోల్డర్ కలిపి 6.5 ఇంచీలకి మార్క్ చేశాను. అండ్ నెక్ వచ్చేసి 3 ఇంచీలకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5, బ్యాక్ నెక్ వచ్చేసి 7 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇదంతా కూడా మనకి లార్జ్ అంటే 40 సైజ్ డ్రెస్కి మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి. కొంచెం అటు ఇటు అయినా సరే లూజు టైట్ పెట్టుకుంటే సరిపోతుంది. బట్ మ్యాక్సిమం దగ్గరలో ఉన్న అంటే 38 కానివ్వండి, 42 ఇలా దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి. కాకపోతే మనం కొంచెం లూజు టైట్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ చంక్ డౌన్ అన్నది 7 ఇంచీలు అయితే 7.5 ఇంచీలు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఎల్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ మొత్తం మీద మనకి పై బాడీ పార్ట్ మొత్తము కూడా మార్కింగ్ అయితే అయిపోయింది. మనకి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రెండు వైపులా కూడా డాట్స్ అయితే వస్తాయి. డాట్ కోసం హైట్ అయితే 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మొత్తం అంతా మార్కింగ్ చేస్తాను కదా. ఇప్పుడు కర్వ్ స్కేల్ యూస్ చేసి కర్వ్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇది నెక్ దగ్గర అనమాట. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా రౌండే పెట్టేస్తున్నాను. అందుకోసమనే రౌండ్ నెక్ షేప్ అయితే ఇస్తాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్ దగ్గర కూడా మార్కింగ్ అయితే చేస్తున్నాను. రౌండ్ షేప్ ఎక్కడైనా సరే నేను ఈ కర్వ్ స్కేలే యూజ్ చేస్తాను. కర్వ్ స్కేల్ యూజ్ చేయడం వల్ల మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ అలానే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటారు కదా, వాళ్ళ దగ్గర ఇలాంటివి కొన్ని స్కేల్స్ ఉండడం చాలా మంచిది. ఈజీగా టైలరింగ్ అయితే నేర్చుకోగలుగుతారు.
ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లో లోతు అన్నది మనం కొంచెం తీయాలి కదా, లోతు కోసం కూడా మార్కింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఇంకా ఈ సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఒక 1.5 ఇంచ్కి పైకి అయితే మార్క్ చేశాను. ఇక్కడ చూడండి, డాట్స్ దగ్గర నుండి ఆ 1.5 ఇంచ్ దగ్గరికి అలా పైకి అయితే మార్కింగ్ చేయాలి. మార్కింగ్ ఎందుకంటే చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే, చిన్నపిల్లలకి అనుకోండి 1 ఇంచ్ అలా సరిపోతుంది. బట్ ఇక్కడ పెద్ద సైజ్ వాళ్ళకైతే మాత్రం 1.5 ఇంచ్, 1 ఇంచ్ నుండి 1.5 2 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. 2 ఇంచెస్ మరీ ఎక్కువైపోతుంది, బట్ 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే 1.5, చిన్నపిల్లలకైతే 1 ఇంచ్ తీసుకున్నారంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఇలా మార్క్ చేసిన తర్వాత పైకి కటింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి డ్రెస్ వేసుకున్న తర్వాత కిందకి జారిపోయినట్టు కాకుండా ఫిట్టింగ్ బాగా వస్తుంది అక్కడ 1.5 ఇంచ్ పైకి పెట్టడం వల్ల. ఇప్పుడు చుట్టూ కూడా ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇక్కడ నేను నెక్స్ అన్నవి కట్ చేయలేదు, అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను కట్ చేసుకుంటాను. ఇక్కడ మళ్ళీ ఇది బ్లౌజ్ పీస్ కదా, సో బ్లౌజ్ పీస్ని అయితే డబుల్ ఫోల్డింగ్ చేశాను. మొత్తం బ్లౌజ్ పీస్కి అంతటికి కూడా డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఈ బ్లౌజ్ అయితే, బట్ కొంచెం రఫ్గా ఉందన్నమాట. ఇప్పుడు చుట్టూ కూడా మార్కింగ్ చేసాం కదా, అదే లైనింగ్ క్లాత్ పెట్టాం కదా, లైనింగ్ చుట్టూ కూడా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చుట్టూ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఉన్నట్టుగా చూసుకుంటున్నాను. ఇలా మిగతా క్లాత్ అయితే మా పాపకి యూజ్ చేస్తాను. ఇప్పుడు కింద పార్ట్లో లైనింగ్ క్లాత్ని అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ లైనింగ్ అంబ్రెల్లా కట్కి చాలా ఎక్కువ లైనింగ్ పడుతుంది కదా, అలా ఎక్కువ లైనింగ్ పడకుండా చాలా సింపుల్గా అయిపోవాలంటే ఇక్కడ ఒక మెథడ్ అయితే చెప్తాను. నాకు ఇలాంటివి ఒక 2-3 మెథడ్స్ అయితే తెలుసు, అందులోది ఇది ఒక మెథడ్ అయితే అనమాట. మనం ఎంత లైనింగ్ తీసుకున్నా సరే ఎక్కువగా కనిపిస్తుంది, అలానే ఉన్న లైనింగే సరిపోతుంది. నేను జనరల్గా లాంగ్ ఫ్రాక్ అంటే 3 మీటర్స్ యూజ్ చేస్తాను పెద్దవాళ్ళకైతే. అది ఎలా అంటే పై బాడీ పార్ట్కి 1 మీటర్ అండ్ కిందన వచ్చేసి 2 మీటర్స్ అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడు మా పాపకి నాకు కూడా కావాలి కాబట్టి ఇదే లైనింగ్ని అడ్జస్ట్ చేసి ఇద్దరికి కూడా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నాకు కటింగ్ చేసేస్తున్నాను. నాకు ఈ ఫ్రాక్ వచ్చేసి మోకాలు కింద వరకు, మోకాలకి కొంచెం కింద వరకు కూడా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. మరీ కింద వరకు అంటే నాకు నచ్చదు. సో అందుకోసమనే ఇప్పుడు నాకు మనకి పై బాడీ పార్ట్ 10 ఇంచెస్ వచ్చింది కదా, కిందన కూడా ఆ 10 ఇంచెస్ మార్క్ చేస్తాం, ఎందుకంటే డాట్స్ ఉన్నాయి కాబట్టి డాట్స్లో పోగా మనకి సరిపోతుంది. ఇక్కడ కూడా నడుము దగ్గర 10 ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్క్ చేసి ఇలా స్కేల్తోని స్ట్రైట్గా లైన్స్ అయితే డ్రా చేస్తాను. ఇలా క్రాస్గా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఇంకొక మెథడ్ కూడా యూజ్ చేయొచ్చు, అది ఇంకెప్పుడైనా చెప్తానులేండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది చూడండి, ఇంకొకసారి వీడియోలో ఆ మెథడ్ అన్నది చెప్తాను. ఈ రెండు మెథడ్స్ కూడా మనకి అంబ్రిల్లా కటింగ్ అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే అంబ్రిల్లా కట్ అన్నప్పటికీ చాలా క్లాత్ అన్నది పడుతుంది కదా. సో అలా కాకుండా లైనింగ్ని మనం సింపుల్గా ఇలా యూస్ చేసుకుంటే తక్కువ లైనింగ్లోనే మనకి ఎక్కువ గేర వచ్చినట్టుగా కనిపిస్తుంది. లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసాం కదా, నాకు పై వైపున ఇంకా ఈ లైనింగ్ క్లాత్ అయితే ఉంది. ఇది అయితే మా పాపకి యూస్ చేస్తాను. ఇక ఒరిజినల్ క్లాత్ వచ్చేసి నేను 3 మీటర్లు 2 మీటర్ల కింద కటింగ్ చేసి సపరేట్గా పెట్టాను. 2 మీటర్ల క్లాత్ మా పాపకైతే ఉంచి 3 మీటర్లోని కింద గేరా పాట్ అయితే కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ చేసి కిందన ఫ్లోర్ మీద పరిచేసుకున్నాను అనమాట. ఇలా పరిచేసుకున్న తర్వాత క్లాత్ మీద నుండి వెళ్తున్నానని ఏమీ అనుకోకండి, ఇక్కడ నాకు ప్లేస్ తక్కువ, అందులోని మాదే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ సమోసా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూసారా, నాకు ప్లేస్ అన్నది చాలా తక్కువ అనమాట. ఈ ప్లేస్లోనే కిందనైనా సరే బ్లౌజులు అవన్నీ కటింగ్ చేసుకోవాలి, అందుకోసమనే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది.
ఇలా సమోసా ఫోల్డ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఈక్వల్గా, అంటే కింద వైపున ఎక్కువ తక్కువ ఉగ్గుల్లా లేకుండా మొత్తం అంతా ఈవెన్గా ఉన్నట్టుగా 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ అంతా కూడా కటింగ్ చేయాల్సి ఉంటుంది. సమోసా ఫోల్డ్ అయితే చేస్తాం కదా, ఇక్కడ మీకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా చెప్తాను చూడండి. సమోసా ఫోల్డ్ చేసాం కదా, అక్కడ నుండి పై నుండి కూడా మనం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. 6.5కో 7 ఇంచీలకో ఎంతో కొంత. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చుట్టూ కూడా టేపుని మూవ్ చేసుకుంటూ మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దగ్గర మనకి ఎగ్జాక్ట్గా నడుము లూజ్ ఎంత ఉందో చెక్
చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా మన నడుము లూజ్ ఎంత ఉందో అంత రాకపోవచ్చు, కానీ కొంచెం అటు ఇటు రావచ్చు. అప్పుడు దాన్ని బట్టి మరి కొంచెం మార్కింగ్ ఎక్కువ పెట్టుకోవడమో తక్కువ పెట్టుకోవడమో చెయ్యాలి. అలా కాకుండా ఇప్పుడు ఇంకొక టిప్ అయితే చెప్తాను చూడండి. టేప్ని ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. మనం నడుము లూజ్ ఎంత అయితే ఉందో అంత పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కింద వైపున చూడండి, మన నడుము లూజు ఎంతైతే ఉందో అంత మార్క్ చేసాం కదా, అక్కడ నుండి కిందకి నా హైట్ అయితే 29 ఇంచెస్ అనమాట. సో 29 ఇంచెస్కి ఒక మార్కింగ్ అన్నది చేసి ఇప్పుడు కార్నర్లో మూల నుండి పెట్టి హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకొని చుట్టూ కూడా టేప్నే మూవ్ చేయాలి. మనం ఇక్కడ టేప్ని పై వైపున మూవ్ చేయకూడదు, కింద వైపున మూవ్ చేస్తూ ఇలా సర్కిల్లా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా 29 ఇంచెస్కి వచ్చిందా లేదా అన్నది. సో చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఒక నాకు ఇంకా క్లాత్ అయితే మిగిలింది. సో క్లాత్ మిగిలింది కదా అనేసి ఒక 5 ఇంచెస్ అన్నది నేను పైకి కటింగ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను, 5 ఇంచెస్ పైకి. ఎందుకంటే కింద నాకు స్టెప్లా పెడదామనేసి, స్టెప్ పెట్టాలంటే మనకి క్లాత్ అనేది చాలా ఎక్కువ పడుతుంది కదా, అందుకోసం అనేసి నేను అలా అడ్జస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, క్లాత్ ఎక్కువ ఉంది కదా అందుకోసం అనేసి. సో ఇప్పుడు ఇలా పై మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఈ క్లాత్ అంతా కూడా నాకు ఉంది. అంబ్రెల్లా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఓపెనింగ్ ఉంది కదా, సో ఒక సైడ్ అయితే ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ని కటింగ్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను అనమాట, కింద వైపున ఈ గేర ఎంత వచ్చిందో అనేసి. నాకు ఇక్కడ 52 ఇంచెస్ ఎంతో వచ్చింది. సో 52 ఇంచెస్ అంటే దానికి డబల్ తీసుకోవాలి ప్రిల్స్ పెట్టాలంటే. సో దానికోసమే ఇక్కడ చూడండి, సో క్లాత్ని అయితే ఇలా స్ట్రైట్గా పెట్టి మొత్తం 4 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కావాలి కదా, అందుకోసం ఇలా ఇది డబల్ లేయర్ అనమాట. సో నేను ఒకసారి కట్ చేస్తే 2 లేయర్స్ కట్ అయ్యాయి. ఇప్పుడు కట్ అయ్యింది కదా, ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇలా పరుచుకొని మళ్ళీ దాని మీద ఇంకొకసారి కట్ చేసుకున్నానంటే నాకు ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు రెండు వైపులా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించలేదు, మొత్తం అంబ్రిల్లా ఫ్రాక్ అంతా కూడా కటింగ్ అనేది చూపించాను. దీని యొక్క స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.